ఇదేంది చెయ్యింది ఇదేంది?
నిన్నటి రోజున వాస్తవానికి ప్రతి ప్రజాపాలన ప్రోగ్రాం తోటి ఏ కార్యక్రమం జరిగినా స్థానికంగా ఎమ్మెల్యే మన మన ఎంపీ గారి ఫోటో, మంత్రుల ఫోటో కంపల్సరీ ఉండాలని చెప్పి మేము కోరడం జరిగింది.
ఆ. ఉమ్. ఉండాలి. ఉమ్.
ఎన్నోసార్లు చెప్పినా కానీ కావాలని ఒక ఫోటో రెండు ఫోటోలు పెట్టుకుంటూ ప్రజాపాలన చేస్తున్నారు. ఇది ఏంటిదని చెప్పి ఒకరోజు అడిగినా కానీ ఆ ఫ్లెక్సీ చింపేసింది కానీ మళ్ళీ పెట్టలే.
పెట్టాలి.
మొన్నటి రోజున సిరిసిల్ల పట్టణంలో, ఎందుకంటే హెడ్ క్వార్టర్ కాబట్టి లొల్లులు అవుతాయి, దయచేసి స్థానికంగా స్థానికంగా ఎమ్మెల్యే ఎంపీలు పెట్టుకోవాలి, ప్రోటోకాల్ పాటించాలని మా మిత్రులు బీఆర్ఎస్ పార్టీ మిత్రులు కొంతమంది పోయి ఎస్పీ గారికి కంప్లైంట్ చేసారు.
ఉమ్.
ఎందుకంటే అసలైనోడే తొత్తుగా ఉన్నాక కంప్లైంట్ ఎవరికి చేస్తుంది జిల్లా అధికారి. కాబట్టి దానికి ఏం చేసిందంటే ఎస్పీ మనకు బాస్ కాబట్టి లాండర్ ప్రాబ్లం అయితే సార్ కొంచెం దయచేసి ఈ దీనిలో మా స్థానికంగా ఎమ్మెల్యే ఎంపీది పెట్టాలని చెప్పి ప్రోటోకాల్ పెట్టాలన్న అసలు కాదు ప్రోటోకాల్ పెట్టాలని అడిగారు.
ఉమ్. ఉమ్.
అడుగు దానికి కాపరా చేసుకుని కావాలని నిన్నటి రోజు వాళ్ళ ఫోటో పెట్టకుండా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఏది డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తామని అక్కడ అడగోలు మాట్లాడుతున్నారు.
ఉమ్.
దానికి సుతా ఓపికతోటి నిన్నటి రోజున సాయంత్రం ఒక కాంగ్రెస్ గుండాలుగా వ్యవహరించే నలుగురు వ్యక్తులు ఉన్నారు పట్టణంలో.
ఉమ్. ఉమ్.
ఆ వ్యక్తులు మేము రౌడీజం చేస్తాం, మాకు అధికారం ఉంది, పోలీసులు అండదండలు ఉన్నాయి, పోలీసులు మాకు జేబులలో ఉన్నారు, మేము బాజాబ్తా వచ్చి రేపు క్యాంప్ ఆఫీసులో రెండు వందల మంది వచ్చి ఫోటో పెట్టి చూస్తాం, మీ దమ్ము ఏందో చూడు అని చెప్పి ప్రెస్ మీట్స్ పెట్టడం జరిగింది.
ఉమ్.
అయినా కానీ ప్రెస్ మిత్రులు ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. జరిగినాక స్థానికంగా సిఐ గారు కావచ్చు, డిఎస్పీ కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, అక్కడ సమీపంలో పార్టీ ఆఫీస్కు చూస్తే ఆడ మీటింగ్కు రానియద్దు.
ఉమ్.
దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మంది రెండు గంటల సేపు గ్యాదర్ అయ్యేదాకా చూస్తే అక్కడ ఓపికతోటి పోలీసు సిబ్బంది ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము ఎందుకంటే రేపు క్యాంప్ ఆఫీస్ అనేది ప్రజలది, ఇది దౌర్జన్యం చేస్తుంది, ఇది అధికారికంగా వాళ్ళు చూసుకోవాలి కానీ పార్టీ నాయకులు ఏందని చెప్పి మేమేం చేసామంటే అక్కడ మా తెలంగాణ భవన్లు ఉన్నాం, ఇక్కడ పద్ధతి కాదు, వాళ్ళు మన క్యాంప్ ఆఫీస్కి వస్తేనే మనం పోదాం అని అనుకుని మేము అక్కడ తెలంగాణ భవన్లో ఉన్నాం.
మా పోదాం,
వాళ్ళు రెండు వందల మంది దాకా జమ అయ్యేదాకా ఓపికతోటి మన డిపార్ట్మెంట్ సహకార సహకార సపోర్ట్ చేస్తారు.
పోలీసు వాళ్ళు సపోర్ట్ చేస్తారు.
కనీసం క్యాంప్ ఆఫీస్కు ఐదు మీటర్లు ఉన్న సమీపం దాకా సుధా వచ్చేదాకా సుధా పోలీసు వాళ్ళు వాళ్ళని ఎలాంటిది ఆపలేదు.
ఉమ్.
ఇదేంది అని చెప్పి మేము అక్కడ దూరంకి వెళ్ళి తంగనపల్లికి వస్తామని వస్తున్నాం.
ఉమ్.
వస్తున్న తరుణంలో అక్కడ డైరెక్ట్ ఇటు కార్యకర్తలు నాయకులు రౌ కట్టెలు పట్టుకొని, ఫోటో పట్టుకొని, రౌతులు పట్టుకొని ఈ క్యాంప్ ఆఫీస్ మీదకి వస్తుండగా ఆ బండి ఎటు పోవాలో అర్థం కాక లెఫ్ట్ సైడ్ క్యాంప్ ఆఫీస్కు తింపడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
తింపుడుతోటే నా బండికి రౌతులతోటి కట్టెలతోటి నన్ను కట్టెలతోటి ఇటు పోలీసు వాళ్ళు ఇటు వాళ్ళు ఏకతాటి పైన ఒకటేసారి మాపై దాడి చేస్తాం.
ఉమ్. ఉమ్.
మా వాళ్ళు వెంబడే అందుకొని దానిలో దాడిలా చేసుకోవడం జరిగింది. దీనికి పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా సహకరించిందని చెప్పి దీన్ని నేను
అంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి revanth reddy మా సందీప్ చెప్తున్నా ఉన్నాడు, ఏమైనా కేసులు అయితే అంటే కేకే మహేందర్ సార్ ఉన్నాడు కదా, సాటుగాడ కూర్చొని కేసులు పెట్టడానికి వాళ్ళిద్దరు అండతోటి చేస్తున్నారంట ఇదంతా
వంద వంద శాతం అండదండలతోటే ఇట్లా జరుగుతుంది. చరిత్రలో ఇరవై ఇరవై ఐదేళ్ల చరిత్రలో ఎలక్షన్ వరకే రాజకీయాలు, కానీ ఈ మధ్యన నాలుగు సార్లు ఓడిపోయినా కానీ ఇంకా అర్థమైతే లేదు.
రాజకీయాలు.
పట్టణాన్ని ప్రజలు కసి తీసుకుంటారు.
సిరిసిల్ల మీద కసి తీసుకుంటుండు కేకే.
అసలు మనుషులకు అర్థం కావాలి. ఎందుకనంటే పద్మశాలిని ఏ విధానంగా కించపరిచిండు ఆ పద్మశాలకు గుర్తొత్తలేదు. దాన్ని ఏంటంటే ఆయన కక్ష సాధింపు చర్య అంటే మళ్ళీ నిల్చుండేది లేదు, పోటీ చేసేది లేదు. కేవలం నాకు వాళ్ళు ఓట్లు వేయరు. కాబట్టి ఏం చేయాలి, ఈ సిరిసిల్ల పట్టణాన్ని విచ్చలవిడిగా చేసి కాంగ్రెస్కు మొత్తం క్యాడర్ లేకుండా చేయాలన్నదే కేకే మహేందర్ రెడ్డి ప్లాన్ అని చెప్పి నేను స్పష్టంగా చెప్తున్నా.
అంటే కేకే మహేందర్ కావాల్సింది నలుగురు రౌడీలు, ఓ పది మంది పోలీసులు, క్యాడరానికి ఏం పని?
ఆయన క్యాడర్ ఎందుకంటే ఎలక్షన్లు పోటీ చేసేది లేదు, నిల్చుండే లేదు కాబట్టి క్యాడర్ అవసరం లేదు. నన్ను గెలిపోయినందుకు ఓట్లు లేనందుకు పద్మశాలకు కుక్కలు చింపి రిజిస్టర్ చేయాలి, వీళ్ళని లీడర్లను ఇట్లా చేయాలని చెప్పి మా తమ్ముని జైలుకి పట్టించుడు, నన్ను ఎన్ని చిత్రహింస చేయాలని చేసిండు, నా కుటుంబాన్ని రోడ్ల పాలు చేసి కనీసం మూడు నాలుగు కోట్ల నష్టం చేసాడు. ఇదంతా మీ అందరికీ తెలుసు.
ఏం కేకే మహేందర్ గారు ఇవన్నీ వేసుకుంటే నాలుగు శైలతో తింటావా అన్న? ఒకటే చైతాడు కదా. ఇవన్నీ వీళ్ళందరినీ హింసించి గట్ల రక్తాలు వచ్చేటట్టు కొట్టించి నలుగురు రౌడీలను తయారు చేసి పోలీసు వాళ్ళని చెప్పు చేతుల్లో పెట్టి సెక్షన్ మైండ్లు ఉన్నాయని కేసులు పెడతాను హైదరాబాద్లో ఉన్నా అని చెప్పి ఏంది ఇవన్నీ వేసుకుంటా నాలుగు శైలు తింటావా? ఏమన్నా బంగారం వెండిలు తింటావా? అన్నమే కదా. ఏమన్నా అయితే రేపు సమాజంలో మా కేకే మహేందర్ అంటట్టు ఉండాలి. మొన్నటిదాకా నీకు సానుభూతి ఉండే, సానుభూతి పోయింది, అంత పోయింది. ఈవెన్ నువ్వు పోటీలా ఎక్కడి నుంచి వచ్చిన రాణి రుద్రమ కూడా పోటీ చేసే పరిస్థితులు లేవంటారు సిరిసిల్ల ప్రజలు. అసలు దీనికి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటారు?
ఒకటే రాష్ట్ర ప్రభుత్వానికి మేమనేది ఏంటంటే మాకు విజ్ఞత ఉంది. పది సంవత్సరాలు పాలన చేసిండ్రు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఏనాడు శత్రు వచ్చినా కానీ ప్రేమతోటి ఆప్యాయతతోటి పని కావాలంటే సుధా ఎస్పీలకు కానీ డిఎస్పీలకు కానీ చెప్పి వాళ్ళ ఆప్యాయత చేసి ఇవాళ ప్రజల మెన్నలు పొందిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. ఆ పాలన చేస్తే నీ రాజ్యం ఇంకా ఐదేళ్ళు కాదు పదేళ్ళు ఉంటుంది, కానీ ఈ దౌర్జన్యాలు చేస్తే రెండేళ్ళకే కుప్ప కూలిపోతుందని చెప్పి స్పష్టంగా మేము చెప్పడం జరుగుతుంది.